అధ్యాయం పద్దెనిమిది. Pandavas పవిత్ర తీర్థక్షేత్రాల యాత్రలో భాగంగా కౌశికి నదిని చేరుకుంటారు. అందులో ప్రతి ఒక్కరూ స్నానం చేస్తారు. లోమశ ఋషి ఋష్యశృంగుని ఆశ్రమమును చూపి దాని కథను ఇలా వివరించెను. ప్రజాపతి కశ్యపుని కుమారుడైన విభాండకుడు ఒక పెద్ద సరోవరము ఒడ్డున తపస్సు చేసేవాడు. ఒకరోజు అతడు సరోవరంలో స్నానం చేస్తుండగా ప్రధాన అప్సరస ఊర్వశి అటుగా వెళ్ళుటను అతడు చూస్తాడు. ఆమె అద్భుత సౌందర్యమును చూసినంతనే ఋషికి వీర్యస్ఖలనము జరిగి అది సరస్సులో పడిపోతుంది. అక్కడే దాహం తీర్చుకుంటున్నట్టి ఒక ఆడజింక దానిని మింగుతుంది. ఫలితముగా అది గర్భము ధరిస్తుంది. అది సాధారణ జింక కాదు, ఒక దేవకన్య. బ్రహ్మ ఆమెకు శాపమిస్తూ ఇలా అంటాడు, నీవు మృగజాతిలో పుట్టి ఒక ముని కుమారునికి జన్మనిచ్చిన తరువాత ఆమెకు శాప విముక్తి జరుగుతుందని బ్రహ్మ హామీ ఇస్తాడు. ఆమె గర్భం నుండి ఋష్యశృంగుడు జన్మిస్తాడు. ఆ శిశువు తలపైన ఒక జింక కొమ్ము ఉండేది. అతడిని విభాండుడు పూర్తిగా నిర్జన ప్రదేశంలో ఎన్నడూ మూడవ వ్యక్తి కంటపడకుండా పెంచుతాడు. ఆ సమయంలో అంగరాజ్యమును పరిపాలిస్తున్నట్టి రోమపాద మహారాజు దశరథ మహారాజు మిత్రుడు. ఒకరోజు స్వార్థముతో రోమపాద మహారాజు బ్రాహ్మణులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయెను. దానితో వారు అతడిని విడిచి విడిచి వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు లేనందున రాజు యజ్ఞయాగాదులను నిర్వహించలేకపోయెను. ఫలితముగా ఇంద్రుడు అక్కడ వానలను కురిపించలేదు. కొంతమంది ఇతర బ్రాహ్మణులు మహారాజుకు ఇలా సూచించారు, బ్రాహ్మణుల అసంతృప్తి చేతనే ఈ కరువు ఏర్పడెను. కనుక నీవు ప్రాయశ్చిత్తము చేసుకొని బ్రాహ్మణులు సంతృప్తిపరచి పవిత్రుడు స్త్రీ జాతి గురించి తెలియని ఋష్యశృంగుని నీ రాజ్యమునకు రప్పించగలిగితే తిరిగి వానలు కురిసి కరువు తీరును. రోమపాద మహారాజు బ్రాహ్మణుల దగ్గరకు వెళ్లి తన అపరాధముకు తగిన విధముగా ప్రాయశ్చిత్తము చేసుకొనెను. బ్రాహ్మణులు తృప్తి చెందిన తరువాత అతడు తిరిగి రాజధాని చంపానగరంలో ప్రవేశించెను. అతడు మంత్రుల సమావేశమును ఏర్పరచుకొని ఋష్యశృంగుని రప్పించుటకు కావలసిన ప్రణాళికను రచించెను. అది అంత సులభ సాధ్యమైన కార్యము కాదు. ఎందుకంటే ఋష్యశృంగుని తండ్రి ఎవరిని కలుసుకొనుటకు అనుమతించడు. చివరకు ఆ అమాయకపు ఋషిని రప్పించుటకు ఒక తెలివైన పథకము వేశారు. రోమపాద మహారాజు అనేక మంది ప్రముఖ వేశ్యలను రప్పించెను. వారిని సమావేశపరిచి మహారాజు ఇలా ఆదేశించెను, మీరు అడవికి వెళ్ళి మీ స్త్రీ సహజ కళలను పూర్తి సామర్థ్యముతో వినియోగించి ఋష్యశృంగ ఋషిని నా రాజభవనముకు తీసుకురావలెను. ఆ ఆదేశాలను వినిన యువతులు ఆ ఋషి తండ్రి తమను శపిస్తాడేమోనని భయపడ్డారు. అలాగే వారు రోమపాద మహారాజు కూడా శిక్షిస్తారేమోనని భయపడ్డారు. దానితో వారు మహారాజును దీనస్వరముతో ఇలా వేడుకుంటారు, మహారాజా, అది మా శక్తికి మించిన కార్యము. రోమపాదుడు పట్టుదలతో ఉండుటను చూసిన ఒక వృద్ధ వేశ్య అందుకు ప్రయత్నిస్తానని చెబుతూ ఇలా అంటుంది, అందుకు మీరు మాకు అవసరమైన భోగ సామగ్రిని సమకూర్చవలసి ఉంటుంది. అందుకు మహారాజు వెంటనే అంగీకరించెను.
దానితో వెంటనే అధిక మొత్తంలో సంపదను, భోగ వస్తువులను, భవన నిర్మాణము చేసేవారిని, పరిచారకులు మరియు తన అందమైన యువతుల సమూహంతో ఆ పెద్దావిడ అడవిని చేరుకొనెను. అక్కడ విభాండకుని ఆశ్రమ ప్రాంతమును చేరుకొనిన ఆ పెద్దావిడ భవన నిర్మాణము చేసేవారితో నీటిలో తేలియాడే నౌక లోపల ఒక అద్భుత ఆశ్రమమును నిర్మించి దానిని కృత్రిమ వృక్షాలతో అలంకరించమని కోరెను. అలా నిర్మింపబడిన తరువాత ఆ ఆశ్రమము గొప్ప ఆకర్షణతో ఎంతో అందముగా కనిపిస్తూ అది ఆవిడ మాయతో సృష్టించినదేమోననిపించెను. దానిని విభాండకుని ఆశ్రమము కొంకు కొంత దూరంలో కట్టి ఉంచారు. ఆ తరువాత విభాండక ఋషి బయటకు వెళ్ళిన సమయమును చూసి ఆమె తన పథకం ప్రకారము ఒక అందమైన యువతిని అక్కడకు పంపిస్తుంది. విభాండకుని ఆశ్రమంలోకి ప్రవేశించిన ఆ యువతి ఋష్యశృంగుని దగ్గరకు వెళ్ళి మధుర వాక్కులతో అతని క్షేమమును విచారిస్తుంది. అమాయకుడైన ఆ ఋషిపుత్రుడు గతంలో ఎన్నడూ స్త్రీని చూసి ఉండకపోవడం చేత అతడు ఇలా అంటాడు: ఓ బ్రాహ్మణ, మీరు ఎంతో అందముగా మరియు అద్భుతముగా ఉన్నారు. దయచేసి ఆసనము అలంకరించుము. మీ కొరకు ఫలాలు, దుంపలు మరియు పాద ప్రక్షాళనకు నీరును తీసుకువస్తాను అంటాడు. మీరు ఎక్కడ నివసిస్తుంటారు? ఎటువంటి తపస్సు చేస్తూ ఉంటారు అని ప్రశ్నిస్తాడు. వేశ్య ఇలా బదులిస్తుంది: ఓ ఋషి, నేను సమీపంలోని ఈ కొండకు అటువైపు నివసిస్తూ ఉంటాను. పూజలను అందుకొనుట లేక పాద ప్రక్షాళన మా ఆచారము కాదు. అందుకు బదులుగా నేను ఎవరిని కలుసుకున్నా వారిని గట్టిగా ఆలింగనం చేసుకుంటాను. వేశ్య ఇలా మాట్లాడుతూ ఉండగానే ఋష్యశృంగుడు ఆమె కొరకు ఫలాలను తీసుకువస్తాడు. ఋషి చేతి నుండి ఫలమును అందుకొనిన ఆ వేశ్య దానిని పక్కన పెట్టి తాను తీసుకువచ్చిన రుచికరమైన మధుర పదార్థాలను అతనికి ఇస్తుంది. ఋష్యశృంగుడు ఎప్పుడూ అలాంటి రుచికరమైన పదార్థాలను తినలేదు. ఆ తరువాత వేశ్య అతనికి తాగేందుకు మధుర పానీయము, సుగంధభరితమైన పుష్పమాలను మరియు ధరించుటకు మేలి వస్త్రాలను ఇస్తుంది. ఋష్యశృంగుడు ఆమె అందించిన బహుమానాలకు ఎంతో సంతోషిస్తుండగానే ఆ వేశ్య నవ్వులను చిందిస్తూ కవ్విస్తూ అతని ఎదుట బంతితో క్రీడిస్తూ రకరకాలుగా మోహపెట్టసాగెను. ఆ తరువాత ఒక్కసారిగా ఆ యవ్వనవతి ఋష్యశృంగుని అనేకసార్లు గట్టిగా ఆలింగనం చేసుకుంటూ సిగ్గులను ఒలకబోస్తూ ఓరచూపులతో అతడిని పూర్తిగా తన స్వాధీనంలోకి వచ్చెనని నిర్ధారించుకొనిన తరువాత ఆ వేశ్య తనకు సమయము ఆసన్నమైనదని అక్కడి నుండి వెళ్ళిపోతుంది.